అంబర్పేట్ రహమత్ నగర్లోని యాకూబ్ అలీ దర్గాలో ఘనంగా ఉర్సు ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎంపీ వి హనుమంతరావు విచ్చేసి దర్గాపై చాదర్ కప్పి ప్రత్యేక ప్రార్థనలు ముస్లిం మత పెద్దలతో కలిసి చేశారు. ఈ కార్యక్రమంలో Mohammed Zameer, Jahangir, TPCC secretary Laxman Yadav, committee సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ చాలా రోజుల నుంచి కూడా ఈ దర్గాకు రావడం, కానీ ఎప్పుడైతే ఉస్మానియా యూనివర్సిటీ ల్యాండ్ను అందరూ కబ్జా చేస్తున్నారనే ఉద్దేశంలో ఆనాడు ఉన్నటువంటి వైస్ ఛాన్సలర్ నవనీతరావు గారు గోడ పెట్టడం జరిగింది. ఇక్కడ దర్గా ఉన్నది, ఇక్కడ కొన్ని కబ్రలు ఇది ఖబ్రస్థాన్ కూడా ఉంది అనేది వీళ్ళ వాదన. ఏదైనా మరి ఈ దర్గాకు ప్రతిసారి ఈ దర్గా సమయంలోనే తాళం తీయడం, వాళ్ళంతా క్లీన్ చేసుకోవడం, దర్గాకు పూజ చేసి వెళ్ళిపోవడం జరుగుతుంది. దీని మీద తప్పనిసరిగా సమయం సీఎం గారితో మాట్లాడి ఈ ప్లేస్ కూడా ఎవరికి కూడా ఉపయోగంలో లేదు, దీని మీద నేను తప్పనిసరిగా ఆలోచన చేసి అవతల పక్క ఏదైతే ఉందో యూనివర్సిటీ ఈ దర్గా వరకు ఏదైతే స్థలం ఉందో ఖాళీ, దానికి వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఈ దర్గాను పర్మనెంట్గా వచ్చిపోయేటోళ్ళు ఉంటారు, గల్లీలకి రావాల్సి వస్తుంది అనేది వాళ్ళ ఉద్దేశం. ఏదైనా యూనివర్సిటీ అథారిటీ, ఎందుకంటే యూనివర్సిటీలో అన్ని పార్టీల వాళ్ళు ఉంటారు, వాళ్ళు లేనిపోని గతంలో కూడా నేను మోంచేరును బాగు చేయాలని అన్ని ట్రై చేస్తే హనుమంతరావు కబ్జా చేయాలనేది ఉన్నది. ఏదైనా నేను మాట్లాడి ఈ దర్గా के बारे में मैं बराबर उस्मानिया यूनिवर्सिटी और सीएम से भी मैं बात करूंगा. क्यों बोले तो ఇలా లాంగెస్ట్ డిమాండ్ ఉన్నది. గత ప్రభుత్వంలో కూడా మాట్లాడడం జరిగింది, కానీ వాళ్ళు పట్టించుకోలే. ఈ ప్రభుత్వం తప్పనిసరిగా మైనార్టీలకు వాళ్ళ రీజనబుల్ ఉంది. ఇది ఈ యాకూబ్ అలీ దర్గా ఎప్పటి నుంచో ఉన్నది, ఇవాళ పెట్టింది కాదు. కనుక ప్రతి సంవత్సరం కూడా ఆ దర్గా సమయంలో రావడం, ఆ తర్వాత పోతుంది. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఇంతవరకన్నా దర్గా వరకన్నా మాకు అవకాశం ఇవ్వాలనేది వాళ్ళ ఉద్దేశం. ఏదైనా ముఖ్యమంత్రితో మాట్లాడి, యూనివర్సిటీ అథారిటీతో మాట్లాడి నా ప్రయత్నం నేను చేస్తా. Thank you.
Tarnaka division Vinoba నగర్లో ఆప్స్ ఫౌండేషన్ నిర్వహించిన ఇంద్రధనస్సు బాలల సంఘం చైల్డ్ ఫ్రెండ్లీ వార్డ్ కార్యక్రమంలో గ్రేటర్ హైదరాబాద్ నగర డిప్యూటీ మేయర్ మోతె శ్రీలత శోభన్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వినోబా నగర్ బస్తీ మరియు తార్నకా డివిజన్ పరిధిలోని పిల్లలు తమ ప్రాంతంలోని పలు సమస్యలను డిప్యూటీ మేయర్ మరియు సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేశారు.
పిల్లలను రాజకీయ సామాజిక బాధ్యతల పట్ల జాగరూకులుగా తీర్చిదిద్దడం ఈ కార్యక్రమం ప్రధాన లక్ష్యమని ఆమె పేర్కొన్నారు. పిల్లల ఫిర్యాదులను శ్రద్ధగా పరిశీలించి సంబంధిత సమస్యల పరిష్కారానికి తక్షణం చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులకు సూచించారు.
రోడ్లు గుంతలు అది అని అడగడం చెప్పావు నువ్వు. ఆ రోడ్ల విషయంలో మేము అందరికీ చెప్పాము, ప్రతి ఒక్క రోడ్డు కూడా ఇప్పుడు మంచిగా వేయడం జరుగుతుంది, పెట్టడం జరిగింది. రోడ్లు అన్నీ కూడా క్లియర్ అయితే మీరు మంచిగా మీరందరు బాగా చదువుకొని, అందరూ ఇక్కడ ఉన్న అందరు కూడా గవర్నమెంట్ స్కూలేనా, ప్రైవేట్ స్కూల్ ఎవరైనా ఉన్నారు? ఎందుకు వెళ్తున్నారు? మంచి గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళొచ్చు కదా. మీరందరూ కూడా మంచిగా మంచి గవర్నమెంట్ స్కూల్లో కూడా మనకి ఇప్పుడు ఇంగ్లీష్ ఉంది, చదువు బ్రహ్మాండంగా ఉంది, టీచర్స్ కూడా చాలా బాగా చెప్తున్నారు. మీకు ఏదైనా సరే ఆ స్కూల్కి వెళ్ళండి. మీరు ఫీజులు కట్టి పేరెంట్స్ ఇబ్బంది పడడం కంటే మీకు ఆ స్కూల్ చాలా బాగుంటుంది, మంచి చదువు చెప్తున్నారు, టీచర్స్ కూడా చాలా బాగున్నారు. మీరందరూ కూడా నెక్స్ట్ ఇయర్ గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళడానికి చూడండి. ఇంకా మీకు ఇప్పుడు గురుకుల హాస్టల్లో కూడా 40% ఫుడ్ ప్లస్ 20% మీకు కాస్మెటిక్స్కి కూడా ఇవ్వడం జరిగింది. మీరు అందరు కూడా గురుకులాలు కూడా చాలా బ్రహ్మాండంగా బీసీ అన్ని కులాల వారికి కూడా గురుకులాలు బ్రహ్మాండంగా పనిచేస్తున్నాయి. మీరు వాటిలో కూడా జాయిన్ అవ్వచ్చు. ఎందుకంటే ఇబ్బంది పడకుండా వేరే ప్రైవేట్ స్కూళ్ళలో చదవకుండా ప్రతి ఒక్కరు కూడా గవర్నమెంట్ స్కూల్లో చదవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ప్రజలను పక్కదారి పట్టించేందుకు కేటీఆర్ రైతు రుణమాఫీపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని ప్రభుత్వ విప్ పట్నం మహేందర్ రెడ్డి అన్నారు. చేవెళ్లలో రైతు దీక్ష పేరుతో నేతలను కాపాడుకునే ప్రయత్నం తప్ప రైతుల కోసం కాదన్నారు. ఏవైనా కారణాలతో ఆగిపోయిన రుణమాఫీలను కూడా పూర్తిగా అమలు చేసేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది అంటున్న మహేందర్ రెడ్డితో మా bureau chief Srinivas face to face.
చెప్పండి సార్, నిన్న ఆ చేవెళ్లలో కేటీఆర్ రైతు రుణమాఫీ కాలేదు, నేను రాజీనామా చేస్తా, మీరు చేసినామని నిరూపిస్తా అంటున్నారు, ఎట్లా చూస్తారు?
ఇప్పుడు ప్రభుత్వాలు ఏదైతే సంవత్సరం అయింది రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యి, వారు తప్పకుండా ఏదైతే హామీలు ఇచ్చిండో ఒకదాని కూడా అన్నీ అయితే అన్నీ అందరు ఒకటేసారి అయితే ఇప్పుడు ఎవరు కూడా చేయలేరు అవి. అందుకే దాన్ని రేపు 26 జనవరి తర్వాత ముందు ఇచ్చిన హామీలన్నీ అయినాయి, తర్వాత ఇంకా మిగిలిపోయిన హామీలన్నీ కూడా రేపు ఇండ్లు ఇచ్చే కార్యక్రమం కానీ రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం అన్నీ కూడా జరుగుతాయి.
అంటే రుణమాఫీ విషయంలో సవాళ్ళు విసురుతున్నారు, ఎక్కడికి పోదాం, మేము వస్తాం, మీ మంత్రులైనా పిలవండి, ఏ గ్రామంలో కూడా పూర్తి స్థాయిలో కాలేదు అని అంటున్నారు, సవాళ్ళు విసురుతున్నారు. దీన్ని ఎట్లా తీసుకుంటారు?
ముఖ్యమంత్రి గారు క్లియర్ చెప్తారు, ఎక్కడైనా తప్పిపోయి ఉంటే కూడా తప్పకుండా వాళ్ళందరికీ న్యాయం చేస్తామని చెప్పి ఎవ్వరు కూడా మిస్ కాకుండా రుణమాఫీ ఇస్తారు, దాంట్లో అనుమానం లేదు. ఎక్కడైనా ఏదైనా ఒకటి రెండు తప్పిపోయి ఉంటే తప్పకుండా అవి కూడా ఇస్తారు.
అంటే లగచర్ల విషయం మీద పదే పదే ఆరోపణలు చేస్తున్నారు.
ఇక అదేం
ఓకే, ఇది మొత్తం మీద ఆ రైతు రుణమాఫీ విషయంలో ప్రభుత్వము పూర్తి స్థాయిలో చర్యలు తీసుకుంది. ఎక్కడైనా మిగిలిపోతే కూడా వాటిని కూడా పరిష్కరించే ప్రయత్నం చేస్తుంది. దానికి కొంత సమయం పట్టవచ్చు, కానీ అది పూర్తి అవుతుందని చెప్తున్నారు ప్రభుత్వ చీఫ్ విప్ పట్నం మహేందర్ రెడ్డి. అదేవిధంగా లగచర్ల విషయంలో మాత్రం తను స్పందించేందుకు నిరాకరించారు. వీడియో జర్నలిస్ట్ మధుతో శ్రీనివాస్, సిటీ విజన్, హైదరాబాద్.
సోమవారం వచ్చి ఇల్లు కూలగొడతా అంటే మీ సంగతేందో చెప్పడానికి నేను ఇక్కడే ఉంటా అని మల్కాజిగిరి ఎంపీ etela rajender వార్నింగ్ ఇచ్చారు. కాప్రా పరిధిలోని అరుంధతి నగర్ కాలనీలో ఇండ్లను కూలగొట్టడానికి మార్కింగ్ పెట్టారని బాధితులు షామీర్పేట నివాసానికి వచ్చారు. వెంటనే బాధితులతో కలిసి కాలనీకి వెళ్లి ఈటల పరిశీలించారు. దేశంలో వివిధ ప్రాంతాల నుంచి పొట్ట చేత పట్టుకుని కన్నవారిని వదిలిపెట్టి బతుకు తెరువు కోసం వచ్చి నివసించే ప్రాంతం జవహర్ నగర్, బాలాజీ నగర్ అని పేర్కొన్నారు. నిత్యం కూలీ చేసి బతుకుతూ 5-10 వేలు జమ చేసుకుని జీవో నెంబర్ 58, 59 కింద భూములు కొనుక్కొని ఇండ్లు కట్టుకున్నారని తెలిపారు. అయితే రెవెన్యూ అధికారులకు హద్దే లేకుండా పోయిందని, హుడా అధికారులు వచ్చి తమ బౌండరీలో వచ్చాయని వారిని బెదిరిస్తున్నారని ఆరోపించారు.
బాలాజీ నగర్, జవహర్ నగర్లో అరుంధతి నగర్ ఒక కాలనీ, ఒక ఊరు. 1998లో 1998లో కుటుంబ నియంత్రణ చేసుకున్న వాళ్లకు, దళిత కుటుంబాలకు ఇక్కడ 60 గజాల చొప్పున, 80 గజాల చొప్పున పట్టాలు ఇవ్వడమే కాకుండా ఇందిరా ఆవాస్ యోజన కింద ఇక్కడ ఇండ్లు కూడా వాళ్ళు కట్టుకొని నివసిస్తున్నారు. ఎంత దుర్మార్గులు అంటే ఈ 1998 అంటే ఈ 30-35 ఏళ్ల క్రితం కట్టుకున్నటువంటి ఈ చిన్న చిన్న ఆవాసాలు, రేకుల షెడ్లు ఇవాళ 30 ఏళ్ళుగా వాళ్ళు కష్టపడితే ఇన్ని డబ్బులు జమ అయితే వాటి కొంచెం స్లాబ్ వేసుకుందామన్నా, కొంత ఒక్క రూమ్ నుంచి ఇంకొక రూమ్ ఎక్స్పాండ్ చేసుకుందాం అనుకున్నా, లేదా ఇంత కాంపౌండ్ వాల్ పెట్టుకున్నా కూడా ఇక్కడ అధికారులకు డబ్బులు ఇవ్వకపోతే ఇది కట్టుకొని ఇచ్చే ప్రసక్తి లేదు. ఇవన్నీ వాళ్ళకు కూడా వాళ్ళ స్వయం, ఇవి వాళ్ళకి ఇచ్చిన బాపతే. గా మధ్య కాలంలో కేసీఆర్ కూడా జీవో నంబర్ 58, 59 కింద కూడా కొంతమంది రెగ్యులైజ్ చేయడం జరిగింది. ఇవాళ అకారణంగా వచ్చి రెవెన్యూ అధికారులు ఇక్కడున్న ఆర్ఐ కానీ, ఇక్కడున్న ఎంఆర్ఓ కానీ, ఇక్కడ కాప్రా ఎంఆర్ఓ గారు, ఇటు కీసర ఎంఆర్ఓ గారు జలగల్లాగా ఆ పేద ప్రజలు 300 రూపాయలు, 400 రూపాయలు కూలీ చేసుకొని సంపాదించుకున్న పైసలు ఇవాళ 50,000 రూపాయలు, 1,00,000 రూపాయలు ఇస్తే తప్ప ఇవి మీకు మీరు ఇంకో రూమ్ ఎక్స్పాండ్ చేసుకోలేరు, మీరు పాత దిప్పి కొత్తది కట్టుకోలేరని చెప్పి ఇవాళ బ్రోకర్లను పెట్టుకొని పని చేస్తూ ఉన్నారు. ఇవాళ గింత అంటే అడక తినేదానికంటే ఎక్కువైపోయింది.
గా కూలి పని చేసుకుంటోళ్ళు, కూరగాయలు అమ్ముకుంటోళ్ళు, పండ్లు అమ్ముకుంటోళ్ళు, రోజువారీగా కూలి చేసుకుంటోళ్ళ దగ్గర తీసుకుంటున్నంటే ఎంత నీచానికి ఒడిగడుతుండో ఇక దీన్ని బట్టి అర్థమవుతుంది. ఇప్పటికే నేను కలెక్టర్ గారికి ఈ అన్ని బాలాజీ నగర్, జవహర్ నగర్, అరుంధతి నగర్ సంబంధించిన సమస్యల మీద మీరే స్వయంగా సర్వే చేయించండి, మీ అధికారులు తీసుకుపోండి, విజిట్ చేయండి, ప్రజల అభిప్రాయాలు తెలుసుకోండి, తదుపరి మీరు యాక్షన్ తీసుకోమని చెప్పి నేను చాలాసార్లు చెప్పినా, కానీ నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్నారు. రెవెన్యూ అధికారులు ప్రజల కోసం లేరు, పేదవాళ్ళ కోసం లేరు, నోరు లేని జీవాల కోసం లేరు, పైరవికారుల కోసం మాత్రమే ఉన్నట్టుగా కనపడతా ఉంది. నేను మళ్ళీ కలెక్టర్తో మాట్లాడే ప్రయత్నం చేస్తాను.
హైడ్రా కమిషనర్ రంగనాథ్ కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో పర్యటించారు. జగద్గిరిగుట్ట డివిజన్ పరిధిలోని వెంకటేశ్వర దేవాలయం గుట్ట కబ్జాకు గురి అవుతుందని ఫిర్యాదు రావడంతో స్థలాన్ని పరిశీలించారు హైడ్రా కమిషనర్. ఎన్ని ఫిర్యాదులు ఇచ్చినా పట్టించుకోవట్లేదని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. స్థానికంగా ఉన్న నేతలపై కేసులు బుక్ చేయాలని పోలీసులను ఆదేశించారు రంగనాథ్. జగద్గిరిగుట్ట ఆలయం చుట్టూ ఉన్న భూములు కబ్జా అవుతుంటే ఏం చేస్తున్నారని మండిపడ్డారు. కుల సంఘాల పేరుతో కొంతమంది భూములను కబ్జా చేస్తున్నట్టు వచ్చిన ఆరోపణలపై దర్యాప్తు చేయాలని రంగనాథ్ అధికారులను ఆదేశించారు.
మీరు ఒక 10-20 మంది తయారయ్యి, చూడు ప్రవీణ్ అనే పేరు పవన్, ఇలాంటి వాళ్ళు ఒక 20 మంది తయారయ్యి ఇట్లా ప్రతి చెరువుకు ఒక దీన్ని తయారైనారనుకో కాపాడుతాం.
అదిగోండి సార్, అక్కడ రెడ్ షర్ట్ వేసుకున్నాడు సార్. మేము ఆ రెడ్ షర్ట్, ఆ రెడ్ షర్ట్ ఆయననే సార్, గల్లబట్ట అక్కడ అదే రెడ్ షర్ట్ ఆయనదే మెయిన్.
అర్థమైందా? మేము ఉంటాం అన్నట్టు మీకు. ఎవరు రెడ్ షర్ట్ ఎవరు? వాళ్ళ సంగతి చూద్దాం, వాళ్ళ సంగతి ఏమో రేపు అరెస్ట్ అయ్యి జైలుకి పంపిస్తే చూద్దాం. అర్థమైందా?
Thank you sir.
Dundigal మండలంలో బీఆర్ఎస్ కార్యాలయంలో ప్రభుత్వ భూమి 20 గుంటల కబ్జాపై చర్యలు తీసుకోవాలని ఆకుల సతీష్ కోరారు. ఈ నేపథ్యంలో దుండిగల్ ఎంఆర్ఓ కార్యాలయం ముందు ధర్నా చేసి నిరసన తెలిపారు. ప్రభుత్వ భూములను కబ్జా చేసి అక్రమ నిర్మాణాలపై కఠిన చర్యలు తీసుకుని భూములను కాపాడాలని ఆయన చెప్పారు. పూర్తి స్థాయిలో విచారణ జరిపి తక్షణమే దుండిగల్ ఎంఆర్ఓను మార్చాలని మరియు శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని ధర్నా నిర్వహించారు.
దుండిగల్ మండలంలో ప్రధానమైన రెండు సమస్యలపైన ధర్నా చేయడం జరుగుతుంది. ఒకటి, గత నెలలోనే ఏదైతే బీఆర్ఎస్ కార్యాలయం, జిల్లా కార్యాలయంలో అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పనంగా ప్రభుత్వ భూములు సర్వే నెంబర్ 120/3లో కేటాయించింది. ఎకరం కేటాయిస్తే వాళ్ళ అత్తగారి జాగలాగా ఏది ఇష్టం ఉన్నట్టు ప్రభుత్వ భూములకి రోడ్లు వేసుకొని నార్త్ ఈస్ట్ కార్నర్ కేసీఆర్ లాగా ఇక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే ఎమ్మెల్సీ కలిసి 10 గుంటల 12 గుంటల రోడ్డు ప్రభుత్వ భూమి వేసుకుంటాడు, ఇష్టం ఉన్నట్టు పార్కింగ్ చేసుకుంటాడు, ముందు పార్క్ చేసుకుంటారు. టిఆర్ఎస్ కార్యాలయము ఏదైతే సౌత్ సైడ్ గేట్ పెట్టుకోవాల్సింది పోయి నార్త్ ఈస్ట్ కార్నర్ లో గేట్ పెట్టుకోవడానికి వాళ్ళ అయ్యే జాగీర్ లాగా రోడ్డు వేసుకుంటారు. దానికి తప్పుడు రిపోర్టు ఏదైతే ఎంఆర్ఓ మేము కొట్లాడంగా చర్యలు తీసుకోకుండా సహకరించడమే కాకుండా మేము ఆర్టీఐ అడిగితే ఆర్టీఐ అడిగితే ఆర్టీఐ కూడా ప్రభుత్వ భూమిలో ఏం కట్టలేదు. వాళ్ళు అయ్యే జాగిరా మరి ప్రభుత్వ భూమిలోకి వెళ్ళి 12 గుంటల రోడ్ వేసుకొని నార్త్ ఈస్ట్ కార్నర్ లో గేట్ పెట్టుకోవడానికి. మరి అదే త్రిపుర ల్యాండ్ మార్క్ వాళ్ళు ప్రభుత్వ భూమిలో రోడ్డు వేసుకుంటే కూలగొట్టే ఎంఆర్ఓ కమిషనరు మరి బీఆర్ఎస్ కార్యాలయంలో దర్జాగా అత్తగారు సొమ్ములాగా రోడ్డు వేసుకుంటే చర్యలు తీసుకోకుండా ఇప్పటికి కూడా సహకరిస్తూ ఆర్టీఐ ద్వారా సమాచారం అడిగితే కబ్జా లేదని ఇచ్చిన వైఖరికి నిరసనగా, అదే విధంగా ఏదైతే దుండిగల్ ఉందో దుండిగల్ మండల్లో.
న్యాయం జరిగే వరకు తన పోరాటం ఆగదన్నారు మంచు మనోజ్. రంగారెడ్డి జిల్లా అదనపు కలెక్టర్ను కలిసిన అనంతరం మనోజ్ మీడియాతో మాట్లాడారు. విద్యార్థులకు అన్యాయం జరుగుతుందని వ్యతిరేకించినందుకే తన అన్నయ్య విష్ణు నాన్నను అడ్డం పెట్టుకుని నాటకమాడుతున్నారని ఆరోపించారు. తమకు ఎలాంటి ఆస్తి తగాదాలు లేవన్నారు. విద్యార్థులు, తన కుటుంబం, తన బంధువుల కోసమే పోరాడతామని చెప్పారు. అంతకుముందు మోహన్ బాబు రంగారెడ్డి జిల్లా మెజిస్ట్రేట్కు ఫిర్యాదు చేశారు. రంగారెడ్డి జిల్లా జల్పల్లిలో ఉన్న తన ఆస్తులను కొంతమంది అక్రమంగా విక్రయించుకున్నారని, తన నివాసంలో ఉన్న వారందరినీ వెంటనే ఖాళీ చేసి తనకు అప్పగించాలని కలెక్టర్ను కోరారు. మోహన్ బాబు గత కొన్ని రోజుల నుండి తిరుపతిలో ఉంటున్నారు. మనోజ్ జల్లిపల్లిలోని ఫామ్ హౌస్లో ఉంటున్నారు. సీనియర్ సిటిజన్ యాక్ట్ ప్రకారం తన ఆస్తులను స్వాధీనం చేసి ఇవ్వాలని కలెక్టర్ను కోరారు మోహన్ బాబు.
బిగ్ టీవీ డౌన్ చేయండి.
అండ్ ప్రతి ఒక్కరూ దీని ఆస్తి గొడవలు ఆస్తి గొడవలు అని అంటున్నారు.
Big TV mic off ఉంది.
నేను మళ్ళీ చెప్తున్నాను, తిరుపతిలోనే చెప్పాను, అంతకుముందు చెప్పాను, ఇప్పుడు చెప్తాను, ఎప్పుడు అదే మాట మీద ఉంటాను నేను.
ఆఫ్ ఉంది.
ఇది ఆస్తి గొడవలు కాదు. అండ్ ఫస్ట్ ఎఫ్ఐఆర్లో నేను 4 నెలల ముందు దౌర్జన్యంగా ఇంటికి వచ్చారని చెప్పారు, బట్ అది జరగలేదు. ఎప్పుడు 1.5 ఇయర్ బ్యాక్ వచ్చి అండ్ మేము ఇక్కడే ఉంటూ ఇక్కడే మా వైఫ్, మా పిల్లలు, అమ్మ, నాన్న అందరి కలిసి ఉంటూ హ్యాపీగానే ఉన్నాం. కాకపోతే ఏదైతే క్యాంపస్లో జరుగుతుంది, ట్రస్ట్లోనూ ఆ సొసైటీలోనూ జరుగుతున్న విషయాలు,
ఓకే అన్న,
సైలెన్స్.
అంటే స్టూడెంట్స్కి ఇబ్బంది కలిగేది, ఈ హాస్టల్స్ వల్ల ఇబ్బంది కలిగేది, ప్రైవేట్ హాస్టల్కి జరిగే దౌర్జన్యాలు, ఇవన్నీ నేను అడిగేదానికి ఆ క్యాంపస్లో ఉన్న ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ని అండ్ Twitter ద్వారా అడిగాను, పర్సనల్గా మెసేజ్లు చేశాను. ఇలా స్టూడెంట్స్ ఇబ్బంది పడుతున్నారని అడిగితే I will sue them అని చెప్పాడు ఆయన. నా వాట్సాప్ మెసేజ్లు అవన్నీ నేను సబ్మిట్ చేస్తున్నాను.
పైకి నా లోగోలు కొంచెం డౌన్ చేయరు.
అంటే పిల్లల్ని క్వశ్చన్ చేస్తే పిల్లల్ని సూ చేస్తారు, మన దగ్గర చదువుకునే పిల్లల్ని, వాళ్ళ
నాకు కనిపిస్తలేదు.
లోగోలు కొంచెం డౌన్ చేయండి.
తల్లిదండ్రులు
డౌన్ చేయను అదే.
TV9.
మీరు సూ చేస్తారా? So these are the questions నేను రైజ్ చేశాను. కూర్చొని మాట్లాడదాము, అండ్ కూర్చొని మాట్లాడదామని చెప్పి నేను క్వశ్చన్ చేసేసరికి ఇమ్మీడియట్గా అది వాళ్ళకి నచ్చక దీన్ని ఒక ఆస్తి గొడవలుగానో అండ్ వీడు తాగేసి వచ్చి ఇంట్లో అందరిని కొడుతున్నాడని చెప్పు ఇంకా రకరకాలుగా నెరేటివ్స్. అండ్ సాక్షి ఛానల్లో పనిచేసుకుంటూ అక్కడ మానిటైజర్గా అక్కడ ఒక స్థానంలో పనిచేసుకుంటూ ఒక మీడియా సంస్థని చూసుకునే అతను పిల్లలు ఎడ్యుకేషన్ ఎలా చూసుకోగలుగుతాడు, పిల్లల సమస్యలు ఎలా తెలుస్తుంది? అండ్ మా ఊరోళ్ళు విలేజర్స్ది అక్కడ తెలుగే అండి, హిందీ మాట్లాడరు అక్కడ మా ఊర్లో ఎక్కువ, తిరుపతి సైడ్. అండ్ ఇంకా పల్లెటూరుల సైడ్ అసలు రాదు. అండ్ వాళ్ళతో ఇంగ్లీష్లో మాట్లాడాలా హిందీలో మాట్లాడాలని అర్థం కాక గిలగిలా కొట్టుకుంటున్నారు వాళ్ళు అక్కడ. అండ్ ఈ ప్రాసెస్లో వాళ్ళ దగ్గర క్యాష్లు కలెక్ట్ చేయడాలు ఇవన్నీ చేయడాలు చాలా కరెక్ట్ కాదు. అండ్ రీసెంట్లో కూడా మేము క్వశ్చన్ చేసుకుంది, తీసుకెళ్ళి ఏవేవో సిగ్నేచర్లు పెట్టించుకున్నారు, ఏవేవో చేస్తున్నారు అందరితో. అండ్ హాస్టల్స్కి లోన్ రేజ్ చేసుకుంటున్నారు. అండ్ ఇవన్నీ నేను I have a complete document.
రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయస్సును 61 సంవత్సరాల నుండి 58 సంవత్సరాలకు తగ్గించాలని ఓయూజేఏసీ ప్రెసిడెంట్ మోతీలాల్ నాయక్ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ మేరకు ఉస్మానియా యూనివర్సిటీ వద్ద నిరసన వ్యక్తం చేశారు. గతంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయస్సును 58 సంవత్సరాల నుంచి 61 సంవత్సరాలకు పెంచి ఉద్యోగులపై పని భారాన్ని పెంచిందని మండిపడ్డారు. ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యోగుల పదవీ విరమణ వయస్సును తగ్గించి పని భారం లేకుండా ఉండాలని కోరారు. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, ఆర్టీసీ ఉద్యోగులకు పదవీ విరమణ వయస్సును 55 సంవత్సరాలకు తగ్గించాలని డిమాండ్ చేశారు.
పని భారం తగ్గించే విధంగా ఈ యొక్క ప్రభుత్వం అడుగులు వేయాలని చెప్పేసి 61 సంవత్సరాల నుంచి 58 సంవత్సరాలకు పదవీ విరమణ చేసి దాని ద్వారా ఇటు ఉద్యోగస్తులకు, ముఖ్యంగా ఇటు ఆర్టీసీ ఉద్యోగస్తులు కావచ్చు, ఇటు పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, వీళ్లకు 55 సంవత్సరాలకే చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇంకో సైడు ప్రతి ఏటా దీనివల్ల 9,000 ఉద్యోగాలు అనేది భర్తీ చేయొచ్చు. ఈ వయసు పదవీ విరమణ వయసు అనేది 58 సంవత్సరాలు తీసుకొస్తే దానివల్ల ప్రతి సంవత్సరం 9,000 ఉద్యోగాలను కల్పించవచ్చు. కాబట్టి ఈ విధంగా ఇటు యువతను, ఇటు పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులను కూడా ఆదుకోవాలి. వీళ్ళిద్దరికీ న్యాయం జరిగే ఒక అంశం కాబట్టి మీరు ప్రభుత్వం దీని మీద ఇంకా 61 నుంచి ఇంకా 64, 65 పెంచాలన్న ఆలోచన ఏదైతే ఉందో దాన్ని మీరు తక్షణమే విరమించుకోవాలి. లేదంటే మాత్రం దీని మీద మేము వెనక్కి తగ్గే అవకాశాలు ఖచ్చితంగా ఉండవు. ఇది సామాజిక సమస్య. ఎందుకంటే వయసులో ఉన్న వాళ్ళకు మనకు ఆర్టీసీ బస్సులు కావచ్చు, లేదంటే రైల్వే స్టేషన్లు కావచ్చు, రైల్వే డిపార్ట్మెంట్లు కావచ్చు, మెట్రో స్టేషన్లు కావచ్చు, ఆ యొక్క జర్నీ చేసినప్పుడు వాళ్ళకు వీళ్ళు వయోవృద్ధులు వీళ్ళకు కుర్చీలు ఇవ్వాలని చెప్పేసి వాళ్ళకు ఆ విధంగా అవకాశం కల్పిస్తున్నప్పుడు మరి వీళ్ళు పని చేస్తున్న వాళ్ళకు మీరు ప్రభుత్వం ఏ ప్రభుత్వం మారితే ఆ ప్రభుత్వం మీకు ప్రభుత్వం మీద ప్రభుత్వ ఖజానా మీద వాళ్ళు రిటైర్మెంట్ అవ్వగానే ఇంత బరువు పడుతుందని చెప్పేసి ఆర్థిక భారం పడుతుందని చెప్పేసి మీరు మీకు కన్వీనియంట్ గా మీరు ఈ ఏజ్ ని పెంచుకుంటూ పోతా ఉంటే ఇటు పని చేసే వాళ్ళు సిద్ధంగా లేరు. ఇటు దాంతోపాటు ఇటు దానివల్ల ఉద్యోగ అవకాశాలు కూడా ప్రతి సంవత్సరం ప్రతి గవర్నమెంట్ పోయినప్పుడు వచ్చినప్పుడల్లా మీరు వయసు పెంచడం వల్ల ఉద్యోగ అవకాశాలు నిరుద్యోగ యువత అనేది దానికి దూరం అవుతా ఉన్నది. కాబట్టి ప్రభుత్వం తక్షణమే ఈ 61 సంవత్సరాల ఏజ్ ఏదైతే ఉందో, పదవీ విరమణ వయసు ఏదైతే ఉందో దాన్ని 58 సంవత్సరాలు తీసుకురావాలి.
అనంతపురం జిల్లా తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డికి నటి బీజేపీ నాయకురాలు మాధవిలతకు మధ్య వివాదం నడిచిన విషయం తెలిసింది. అయితే జేసీ ప్రభాకర్ రెడ్డి క్షమాపణలు చెప్పడంతో ఆ వివాదం ముగిసిందనుకున్నారు. కానీ మరోసారి తెరపైకి వచ్చింది. తనపై జేసీ చేసిన అసభ్య వ్యాఖ్యలను నటి బీజేపీ నాయకులు నటి మాధవి మర్చిపోలేదు. ఆయనకు స్ట్రాంగ్ కౌంటర్ ఇవ్వాల్సిందేనని భావించారు. ఈ మేరకు జేసీ ప్రభాకర్ రెడ్డిపై హైదరాబాద్ ఫిలిం ఛాంబర్లో మాధవిలత ఫిర్యాదు చేశారు. జేసీ ప్రభాకర్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని కోరారు. జేసీ తనపై అసభ్యకర వ్యాఖ్యలు చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. హెచ్ఆర్సీ పోలీసులకు ఫిర్యాదు చేశానని తెలిపారు. జేసీ వ్యాఖ్యలను ఇండస్ట్రీ ఖండించలేదని తెలిపారు. అందుకే మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్కు ఫిర్యాదు చేశారని చెప్పారు. మా ట్రెజర్ శివబాలాజీకి కాల్ చేస్తే స్పందించారన్నారు. తన ఫిర్యాదును మంచు విష్ణు దృష్టికి తీసుకెళ్లానని పేర్కొన్నారు. సినిమా వాళ్లపై ఆరోపణలు చేయడం సరికాదన్నారు. వ్యక్తిత్వ హననం చేయడం దారుణమని మాధవిలత ఆవేదన వ్యక్తం చేశారు. మలబార్ జ్యువెల్లర్స్ వారు తెలంగాణలో తమ 15వ బ్రాంచ్ను షేక్పేట్లో జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ చేతుల మీదుగా లాంఛనంగా ప్రారంభించారు. తెలంగాణలోని అతిపెద్ద మలబార్ స్టోర్గా ఈ స్టోర్ను ఏర్పాటు చేశారు. ఈ నెల 31వ తేదీ వరకు ఎంతైతే బంగారం కొంటారో అంతే బరువు వెండి ఉచితంగా ఇస్తున్నట్లు షాప్ యాజమాన్యం తెలిపారు. అధిక మొత్తంలో వెరైటీలు ఈ స్టోర్లు ప్రత్యేక ఆకర్షణగా ఉన్నట్టు నిర్వాహకులు తెలిపారు.
For our biggest factory in Hyderabad, Maheshwaram, it is we will be able to give employment around 2,600 total employment, and it is going to launch next another 2 months of time we will be able to launch. It is in Maheshwaram we are launching.
This 2020 store will be able to give the best customer experience to the customer, our beloved customer, with a beautiful range of production. We have plain gold, we have diamond, we have platinum, silver, and all the categories also our sub-brands like Prussia, Era, Ethnics, Startup Zone, all the category of product we have displayed.
Constituency में बहुत बड़ा शोरूम है। ये शोरूम इतना अच्छा सेंटर में ये ओपन हुआ और मैं गोल्ड शॉप बोल के बोले मेरे को इनाग्रेशन, मैं छोटा शॉप बोल के एक्चुअली आए तो आया, यहाँ आके देखा तो इतना बड़ा शोरूम, बहुत खुशी की बात है। वो भी हमारे जुबली कॉन्स्टिट्यूंसी में पब्लिक को बहुत सहूलत रहता, नहीं तो बहुत बहुत दूर दूर जाना पड़ता, सोमाजीगुड़ा जाना, जुबली जाना। मगर ये करीब लोगों को, अच्छे कस्टमर्स को आप जो आज बहुत खुशी की बात है, मेरे यहाँ से 5-6 जने कस्टमर्स को आज गोल्ड का सेल हो सो ये दिया, बहुत खुशी की बात है। और आगे भी और अच्छा करना, बहुत हमारा सपोर्ट भी रहता डेफिनेट कॉन्स्टिट्यूंसी में ऐसा और आगे तरक्की करना बोल के गोल्ड शॉप के लिए हमारे।
హయత్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో నకిలీ కరెన్సీ పేరుతో అమాయకులను మోసం చేస్తున్న కామెరూన్ దేశస్థుడు డెవలైట్ కిట్ను అరెస్ట్ చేశారు హయత్ నగర్ పోలీసులు. అసలైన నోట్లు 5 లక్షలు ఇస్తే 10 లక్షలు ఫేక్ కరెన్సీ ఇస్తాను అని రసూల్ అనే వ్యక్తిని మోసం చేయడంతో పోలీసులకు ఫిర్యాదు చేశాడు రసూల్. దీనితో రంగంలోకి దిగిన పోలీసులు నిందితుడు డెవలైస్ కిట్ను అరెస్ట్ చేశారు. గతంలో బెంగళూరులో ఫేక్ కరెన్సీ కేసులో జాక్వేస్ డివోలిస్ కిట్ అరెస్ట్ అయి జైలుకు వెళ్లి వచ్చినట్లు పోలీసులు గుర్తించారు. ఉమ్మడి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ఆయన కుటుంబ సభ్యులు నివాళులర్పించారు. ఎన్టీఆర్ కుమారుడు నందమూరి బాలకృష్ణ ఎన్టీఆర్ ఘాట్ వద్ద పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. బాలకృష్ణ వెంట ఆయన సోదరుడు రామకృష్ణ ఉన్నారు. కష్టజీవుల కన్నీళ్లు, అన్నార్దుల ఆకలి తీర్చేందుకు ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని స్థాపించారని బాలకృష్ణ అన్నారు. నటనకు నిర్వచనం, నవరసాలకు అలంకారమని కొనియాడారు. జూనియర్ ఎన్టీఆర్ కళ్యాణ్ రామ్ తెల్లవారుజామునే ఎన్టీఆర్ ఘాట్ వద్దకు చేరుకుని నివాళులర్పించారు. కాసేపు అక్కడే కూర్చొని యుగపురుషుడి సేవలను స్మరించుకున్నారు.
ఈ భూమి మీద అందరూ పుడతారు, గిడతారు, కానీ అందరూ మహానుభావులు కాలేరు. ఒక మనిషి మహోన్నత విజయపథంలోకి నడవాలంటే, అత్యున్నత శిఖరాలకు ఎదగాలంటే సత్సంకల్పం కావాలి, అకుంఠ దీక్ష పొందాలి, నీ దారిలో నువ్వు నడవాలి అని మా నాన్నగారు నాతో ఎప్పుడు చెప్తుండేవారు. తర్వాత ఆయన ప్రతి తెలుగు గడ్డ కూడా నేను తెలుగు వాడిని సగర్వంగా చెప్పుకునే దమ్ము, ధైర్యం, సత్తా, తెగువ, ఆత్మవిశ్వాసం పదును పెట్టి మరి ప్రతి తెలుగు వాడిని బయటికి తీసుకొచ్చి నేను తెలుగు వాడిని అని చెప్పే సత్తా, ధైర్యం ఇచ్చిన తెలుగు తేజ నందమూరి తారక రామారావు గారు. ప్రతి తెలుగు బిడ్డ బొడ్డు కోయక ముందే రాజకీయ చైతన్యం తీసుకొచ్చిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. ఎన్టీ రామారావు రాజకీయాల్లోకి రాకముందు, వచ్చిన తర్వాత ఆయన ప్రవేశపెట్టిన పథకాలు వాటిని అమలు చేసి ఇప్పటికీ అందరూ వాటిని ప్రవేశపెట్టి అమలు చేసేలా చేసిన మహానాయకుడు నందమూరి తారక రామారావు.
హైదరాబాద్లోని సుందరయ్య పార్క్ వద్ద ఫుట్పాత్పై ఆక్రమణలను ట్రాఫిక్ పోలీసులు, జీహెచ్ఎంసీ సిబ్బంది కలిసి తొలగించారు. అక్రమంగా ఏర్పాటు చేసిన దుకాణాలని పోలీసు బందోబస్తు మధ్య జేసీబీ సాయంతో తొలగించారు. ట్రాఫిక్ అంతరాయం కలిగించే అన్ని ప్రధాన రహదారులు, ఫుట్పాత్లపై అక్రమంగా ఏర్పాటు చేసిన దుకాణాలను తొలగిస్తున్నట్లు పోలీసులు తెలిపారు. వాహనదారులకు ఇబ్బంది కలిగిస్తే ఉపేక్షించేది లేదని స్పష్టం చేశారు. ఎలాంటి సమాచారం ఇవ్వకుండా తొలగించడం అన్యాయమంటూ దుకాణదారులు కన్నీరు మున్నీరయ్యారు. దుకాణాలు తొలగిస్తే ఎట్లా బతకాలని వారు ప్రశ్నించారు. అఫ్జల్గంజ్ కాల్పుల కేసులో బిగ్ ట్విస్ట్ చోటు చేసుకుంది. నిందితులను పట్టుకునేందుకు పోలీసుల గాలింపు విస్తృతంగా కొనసాగుతుంది. కాల్పులు జరిపింది బీహార్ రాష్ట్రానికి చెందిన మనిషిగా ఇప్పటికే గుర్తించారు. ఈ క్రమంలోనే నగరంలోని సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా నిందితులను పోలీసులు కనిపెట్టారు. అఫ్జల్గంజ్లో కాల్పులు జరిపిన దొంగలు నేరుగా ఆటోలో సికింద్రాబాద్కు వెళ్లినట్లుగా గుర్తించారు. రైల్వే స్టేషన్ సమీపంలో బట్టలు, బ్యాగులు కొనుగోలు చేశారు. అనంతరం తిరుమలగిరి ప్రాంతంలో బట్టలు మార్చుకుని బ్యాగులను చేంజ్ చేశారు. మదీనాలో కొనుగోలు చేసిన ట్రాలీ బ్యాగులను అక్కడే వదిలిపెట్టి పరారయ్యారు. తిరుమలగిరిలో ఖాళీ ట్రాలీ బ్యాగులను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అయితే సుచిత్ర వైపు నిందితులు పరారైనట్లు పోలీసులు అనుమానం వ్యక్తం చేశారు.